అందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్, సుప్రీం కోర్ట్ సంచలన తీర్పు అనే ఒక ఇంపార్టెంట్ update మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మక తీర్పు అయితే విడుదల చేయడమే జరిగింది. మెయిన్ టైటిల్లో చూడొచ్చు సుప్రీంకోర్టు అని చెప్పి. సో ముఖ్యంగా మనకి రాజ్యాంగ పరిరక్షకుడుగా ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో, న్యాయాన్ని కాపాడడంలో మా యొక్క పాత్ర ఎక్కువ ఉంది అని చెప్పి మనకి సుప్రీంకోర్టు అయితే కీలక తీర్పు అయితే ఇచ్చింది. ఇక్కడ చూడొచ్చు పూర్తి వివరాలు. ఇక్కడ చూడొచ్చు, స్పీకర్కు రాజ్యాంగం కల్పించిన విశేష అధికారాలను కోర్టులు హరించలేవు. స్పీకర్ నిర్ణయం తీసుకున్న తర్వాతనే న్యాయ సమీక్షకు అవకాశం ఉంటుంది. సుప్రీంకోర్టుకు హైకోర్టులపై నియంత్రణ అధికారం లేదు అని చెప్పి. సో దీనికి సంబంధించి ధర్మాసనానికి నివేదించిన నేపథ్యంలో సుప్రీంకోర్టు అయితే విచారణ జరిపి కీలక తీర్పు అయితే ఇక్కడ చూడొచ్చు. ఇది రాజ్యాంగ తీర్పులకు వ్యతిరేకమని చెప్పి అభిప్రాయపడడం జరిగింది. ముఖ్యంగా స్పీకర్ నిర్ణయం తీసుకున్న తీసుకునేంత వరకు ఆగలేదని, కనీసం పరిశీలించే అవకాశం కూడా లేకుండా వ్యవహరించారని చెప్పి బెంచ్ దృష్టికి తీసుకొచ్చిన నేపథ్యంలో సో కీలక తీర్పు అయితే ఇచ్చింది. ముఖ్యంగా రాజ్యాంగ పరిరక్షకుడిగా న్యాయ వ్యవస్థ యొక్క పాత్రను మేము కాపాడాల్సిన బాధ్యత మాపై ఉంది అని, ముఖ్యంగా సరైన సమయంలో సరైన నిర్ణయాలు, తీర్పులు, అదేవిధంగా ఆదేశాలు ముఖ్యమని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడమే జరిగింది. ముఖ్యంగా నూట నలభై రెండు ఆర్టికల్ కూడా ఉపయోగించవచ్చని చెప్పడమే జరిగింది. Thanks for watching.